చందమామ కృష్ణావతారం 9వ భాగం, కంసుడి ఆహ్వానం. కృష్ణుడికి యవ్వనం సంప్రాప్తమయ్యింది. అతని అందము బలము వ్రేపల్లెలోని స్త్రీలనందరినీ అలరింపజేశాయి. ఒకనాటి అర్ధరాత్రి చుట్టూ వలయంగా గోపికలను నిలిపి మధ్యన తాను ఉండి ఆటల వేడుకలో ఉండగా అరిష్టుడు అనే రాక్షసుడు ఒక బలమైన ఆబోతు రూపం ధరించి పెద్దగా రంకెలు పెడుతూ కృష్ణుణ్ణి ధ్వంసం చెయ్యటానికి వచ్చాడు. ఆ ఆబోతు ఆకారము అది పెట్టే భయంకరమైన రంకెలు చూసి గోపికలు భయపడి కళ్ళు మూసుకుని కృష్ణుడి చాటుకు వెళ్లరు. భయపడవద్దని కృష్ణుడు గోపికలకు ధైర్యం చెప్పి తన మీదకు వస్తున్న ఆ ఆబోతు కొమ్ములు రెండూ గట్టిగా పట్టుకుని కదలలేకుండా చేసి బలంగా దాని మెడ మెలిపెట్టి ఒక్క తోపు తోశాడు. నోట ముక్కుల రక్తం కక్కుతూ విలవిలా తన్నుకుంటూ ఆ ఆబోతు చచ్చి పడిపోయింది. అప్పటికి గోపికలకు ధైర్యం వచ్చి అతన్ని చుట్టుముట్టి గొప్పగా ప్రశంసించారు. ఇక్కడ కృష్ణుడు ఇలా ఉంటే మధురాపురంలో కంసుడు నిత్యమూ చస్తున్నాడు. అతని మనస్సంతా వికలమయ్యింది. క్రమంగా జీవచ్ఛవంలాగా తయారయ్యాడు. ఒకనాడు అతను తన సభాభవనానికి ఉగ్రసేనుణ్ణి, వసుదేవుణ్ణి, సత్యకుణ్ణి, అంధకుణ్ణి, కంపకుణ్ణి, దారుకుణ్ణి, విప్రిధుణ్ణి, బభ్రుణ్ణి తదితర యదు భోజ ప్రముఖులను పిలిపించి వారితో ఇలా అన్నాడు. మీరందరూ గొప్ప మేధావులు, జ్ఞానులు, ఎలాంటి సమస్యలనైనా పరిష్కరించగలవారు, నాకు ఎంతో మేలు చేయాలనే దృష్టి గలవారు. అయినప్పటికీ నాకు ఇప్పుడు ఒక పెద్ద ప్రమాదం వచ్చి పడినా ఏ కారణం చేతనో మీరు చూస్తూ ఉండిపోయారు. నందగోపుడికి పుట్టిన కృష్ణుడు అనేవాడు నన్ను నిర్మూలించటానికి సిద్ధంగా ఉన్నాడు. వాడు అశ్రద్ధ చేసిన జాడ్యంలాగాను, గాలితోడైన మేఘంలాగాను, విషవృక్షంలాగాను దినదినము వృద్ధి పొందుతున్నాడు. వాడు ఎలాంటి అంశతో పుట్టినది ఎంత ఆలోచించినా అంతుపట్టకుండా ఉన్నది. ఏ దేవతాంశనైనా పుట్టాడేమోనని అనిపిస్తోంది. ఎందుకంటే వాడి చరిత్ర అంతా అమానుషంగానే ఉన్నది. చెబుతాను వినండి. కంసుడు వాళ్లతో కృష్ణుడి పనులన్నీ వివరించి చెప్పాడు. సరిగా కళ్ళు తెరవని దశలోనే పోతనను చంపాడు. బోర్లా పడటం కూడా రాని రోజుల్లోనే బండిని ఒక్క తన్నుతో తుత్తునియలు చేశాడు. తప్పటడుగులు వేసే ఈడున జంట మద్ది చెట్లకు రోలు తగిలించి లాగి కూల్చేశాడు. ఒకటేమిటి, ఆ రోజుకా రోజు గడుస్తున్న కొద్దీ కాళేయుణ్ణి మర్దించాడు. ప్రలంబుణ్ణి ధేనుకుణ్ణి చంపించాడు. అరిష్టుణ్ణి చంపాడు. బాల్యం మాట దేవుడెరుగు, వయసు వచ్చిన వాళ్ళు మాత్రం ఇలాంటి పనులు చేయగలిగారా? 7 రోజులు ఎడతెరిపి లేకుండా కుంభవర్షం కురిస్తే కొండను అవలీలగా గుడుగల్లే ఎత్తేసి పట్టుకున్నాడు. ఆ అమానుష కార్యం ఒక్కటే చాలు, మిగతావి చెప్పుకోవాల్సిన పని లేదు. ఇదంతా చెప్పి కంసుడు వాళ్లతో మళ్ళీ ఇలా అన్నాడు.
ఇక మిగిలి ఉన్న రాక్షసుడు కేసి ఒక్కడై. కేసి కూడా కృష్ణుడి చేత చచ్చాడంటే ఆ తర్వాత వచ్చేది నావంతే. చంపమరిగిన వాడు నన్ను మాత్రం విడిచిపెడతాడా? ఒట్టిది. కృష్ణుడే అనుకుంటే వాడంతవాడు వాడి అన్న బలరాముడు కూడా ఒకడు ఉన్నాడు. అసలు జరిగినది ఏమిటో నారదుడు నాకు చెప్పాడు. దేవకీదేవి అర్ధరాత్రి వేళ కొడుకును కంటే ఈ వసుదేవుడు వాణ్ణి తీసుకుపోయి నందగోపుడి భార్య ప్రక్కలో పడుకోబెట్టి ఆమె కన్న ఆడపిల్లను తెచ్చి తన భార్య పక్కలో పెట్టాడు. అది కూడా నాకు అందకుండా ఆకాశానికి ఎగిరి వింధ్యవాసిని దేవత అయి కూర్చున్నది. ఇంతకాలంగా అయినవాడల్లే నటిస్తూ వసుదేవుడు నాకు ఇంత ద్రోహం చేశాడు. నేను ఎంత మర్యాద చేశానో నాకు అంత గొప్ప ద్రోహం చేశాడు. తర్వాత కంసుడు వసుదేవుడికేసి తిరిగి, నీ ఆలోచన నాకు తెలుసు. నీ కొడుకు చేత నన్ను చంపించి వాణ్ణి మధురకు రాజు చేసి పరిపాలించుదామని అనుకుంటున్నావు. కానీ నీకు ఒకటి తెలీదు, ఇంద్రుడే వచ్చినా నన్ను ఏమీ చెయ్యలేడు. అక్కడే భ్రమపడ్డావు. నువ్వు చక్రవర్తి వంశంలో పుట్టావు. చిన్నతనం నుండి మా తండ్రి దగ్గర పెరిగావు. మా చెల్లెల్ని పెళ్ళాడి యాదవులందరికీ గురుస్థానమైనావు. ఇలాంటి నీచమైన పని చేస్తావా? నీ పాతకం నీకే ఉండని, నేను నిన్ను చంపను. ఇంతవరకు బంధుమిత్ర బ్రాహ్మణ హత్యలు చేసిన వాణ్ణి కాను, ఇక మీదట చెయ్యను కూడా. నిన్ను వెళ్ళగొట్టవచ్చు, కానీ అది కూడా చెయ్యను. నీ అంతటా నువ్వు పోతే పో, ఉంటే ఉండు అన్నాడు. తర్వాత కంసుడు భోజవంశవాడైన అక్రూరుడికేసి తిరిగి, నేను ఈ ఏడు నా ధనస్సుకు గొప్ప ఉత్సవం చేయబోతున్నాను. దానికి ఎక్కడెక్కడి రాజులు వస్తారు. చాలా రోజుల పాటు విందు చేయవలసి ఉంటుంది. గోకులం నుండి పుష్కలంగా పెరుగు, పాలు, నెయ్యి అడవితేనే కావలసి వస్తుంది. అందుచేత నువ్వు గోకులానికి వెళ్ళి ఇవన్నీ వచ్చేటట్లు ఆజ్ఞ అయ్యి, తిరిగి వచ్చేటప్పుడు నందగోపుణ్ణి అతని కుటుంబాన్ని వెంట పెట్టుకుని రా. నా మేనల్లుళ్ళైన బలరామకృష్ణులను చూడాలని నాకు మహావేడుకగా ఉన్నది. వాళ్ళు మహాబలులట. నేను తమను చూడాలని ఉవ్విళ్ళూరుతున్నారని నమ్మకం కలిగేలాగా చెప్పి వాళ్లను వెంట పెట్టుకుని రా. నా దగ్గర ఇద్దరు మేటి మల్లులు ఉన్నారు. వాళ్లకు వాళ్లకు పోటీ పెట్టి వాళ్ళ బలపరాక్రమాలు ఎలాంటివో చూస్తాను. వాళ్ళిద్దరినీ తెచ్చావంటే నాకు మహోపకారం చేసిన వాడివి అవుతావు. వసుదేవుడు ఏమన్నా చెవిలో ఊదుతాడేమో, అదేమీ వినిపించుకోక నువ్వు వెంటనే బయలుదేరు అన్నాడు. కంసుడి పరివారంలో కృష్ణుణ్ణి భగవంతుని అవతారంగా భావించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్లలో అక్రూరుడు ఒకడు. కృష్ణుణ్ణి కళ్ళారా చూసి తరించే అవకాశం దొరికినందుకు లోలోపల పొంగిపోతూ అక్రూరుడు కంసుడి వద్ద సెలవు పుచ్చుకుని అప్పటికప్పుడే రథం ఎక్కి వ్రేపల్లెకు బయలుదేరాడు. మొత్తం మీద కంసుడు వసుదేవుణ్ణి గురించి అంతమంది మధ్య అలా మాట్లాడటం పెద్దలకందరికీ కర్ణకఠోరమని అనిపించింది. కాని ఎవరూ నోరు విప్పలేదు. వారిలో వృద్ధుడైన అంధకుడు అనే యాదవుడు నిర్భయంగా ముందుకు వచ్చి కంసుడితో ఇలా అన్నాడు.
నువ్వు అన్న మాటలు రాజోచితమైనవి కావు. ముందు వెనక ఆలోచించకుండా పెద్దవాణ్ణి పట్టుకుని అంతంత మాటలన్నావు. ఇలాంటి ప్రవర్తనతో నీ తల్లిదండ్రులకు వంశానికి తీరని కళంకం తెచ్చావు. వసుదేవుడు తన కొడుకును దాచాడని తప్పుపడుతున్నావా? తల్లిదండ్రులు తమ సంతానాన్ని కాపాడుకోవటానికే అడ్డమైన అగచాట్లు పడరా? నీ తల్లిదండ్రులు నీకోసం ఏ పాట్లు పడకుండానే నువ్వు ఇంతవాడివయ్యావా? నీ ధోరణి మాకు ఏమీ బాగాలేదు. నీతో తెగతెంపులు చేసుకుని వెళ్ళిపోలేకపోవటం మాదే బుద్ధి తక్కువ. మాకన్నా ఆ అక్రూరుడు చాలా అదృష్టవంతుడు. కృష్ణుణ్ణి చూసి వచ్చిన అక్రూరుణ్ణి చూసి మేము కూడా పవిత్రులమవుతాం. కృష్ణుడు ఇక్కడకు వచ్చాడంటే నీకు చావు తప్పదు. నీకు ఎవరూ అడ్డు పడలేరు. అందుచేత నువ్వే ముందు గోకులంలో ఉన్న కృష్ణుడి వద్దకు వెళ్ళి అతన్ని మంచి చేసుకుని బాగుపడు. అంధకుడు ఇలా అనేసరికి పట్టరాని కోపం వచ్చి కంసుడు చివాలున లేచి వెళ్ళిపోయాడు. మిగిలిన వాళ్లు కూడా తమ తమ ఇళ్లకు వెళ్లారు. అక్రూరుడు ఇంకా గోకులం వెళ్ళక పూర్వమే కంసుడు కేసి అనే రాక్షసుణ్ణి బృందావనానికి పంపాడు. గుర్రం రూపుగల ఆ రాక్షసుడు బృందావనం చేరి అక్కడి అరణ్యంలో మేతలు మేసే పశువులను గోవులను కాసేవారిని నాశనం చేయసాగాడు. ఆ గుర్రాన్ని, భయంకరమైన దాని అవతారాన్ని చూస్తే గోకులానికంతటకు దడపుట్టుకొచ్చింది. ఆ గుర్రం పశువుల కండలు చీల్చి తినేది, వాటి రక్తం తాగేది. అది అరణ్యంలో ఎక్కడా ఒక్క మృగం లేకుండా చేసి గోపకుల నివాసాలకేసి వచ్చింది. దాన్ని అంత దూరంలోనే చూసి గోకులంలో వాళ్ళు కృష్ణుణ్ణి శరణుజొచ్చారు. కృష్ణుడు వాళ్లకు భయపడవద్దని చెప్పి చప్పట్లు చరుస్తూ గట్టిగా కేకపెట్టి కేశిని కవ్వించాడు. ఇలా కవ్వించడం చూసి గుర్రానికి చాలా పౌరుషం వచ్చింది. కృష్ణుడి చేతిలో ఎలాంటి ఆయుధము లేకపోయేసరికి దాని పౌరుషం రెట్టింపయింది. అది పెద్దగా నోరు తెరిచి దంతాలను భయంకరంగా బయటపెట్టి పెద్ద పెట్టున సకిలిస్తూ కృష్ణుడి పైకి వచ్చింది. అది వెనక కాళ్లపై నిలబడి ముందు కాళ్ళెత్తి తన పైన దూకబోతే కృష్ణుడు ఉడుపుగా పక్కకు తప్పుకుని చప్పున దాని చెయ్యి దాని నోట దూర్చి దాని నాలుక మొదలంటా పట్టుకున్నాడు. వెంటనే గుర్రం ఆట కట్టింది. అది కృష్ణుడి పట్టు తప్పించుకోలేక, అతన్ని కలవలేక, ఇంకా ఏమీ చెయ్యలేక కాళ్ళు నేలకేసి తాటిస్తూ గుడ్లు వెళ్ళబెట్టి అతి హీన స్థితిలో పడింది. కృష్ణుడు దాని నాలుక పెరికి కంఠం చీల్చి పళ్ళు రాల్చి దాని డొక్కలో చెయ్యి దూర్చి కెలికి మహాదారుణంగా చంపేశాడు. గోకులంలోని వాళ్ళంతా పెద్ద నిట్టూర్పులు విడిచారు. అందరూ చుట్టూరా చేరి అతన్ని ఎంతగానో అభినందించారు. గోపికలు పూలదండలు తీసుకుని వచ్చి కృష్ణుడి మెడ నిండా వేశారు. అప్పుడు నారదుడు అదృశ్యంగా ఆకాశంలో ఉండి తన పేరు చెప్పుకుని కృష్ణుడితో, నాయనా, కలహప్రియుణ్ణైన నేను నీ యుద్ధం చూడటానికి ప్రత్యేకంగా దేవలోకం నుండి వచ్చాను. నువ్వు చూపిన ఈ పరాక్రమం ఇంద్రుడికి చెల్లేను, శివుడికి చెల్లేను, మరెవరికి సాధ్యం కాదు. ఆ ఇంద్రుడే అయినా ఎదుర్కోలేని ఈ కేశిని సునాయాసంగా చంపావు. వీణ్ణి చంపినందుకు నువ్వు కేశవుడు అనే పేరుతో ప్రసిద్ధుడివి అవుతావు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ లోపల అక్రూరుడు మధుర నుండి మేలైన గుర్రాలను పూంచిన రథంలో బయలుదేరి ఎక్కడా ఆగకుండా సాయంకాలం వేళకు వ్రేపల్లె చేరవచ్చాడు. సూర్యాస్తమయమై చీకట్లు కమ్ముతూ ఉండగా వాటిని చెదరగొడుతూ చంద్రుడు ఉదయించాడు. గోకులం సందడిగా ఉన్నది. ఎక్కడ చూసినా వేల కొద్దీ గోవులు. గోపకులు వాటిని పేర్లు పెట్టి పిలుస్తున్నారు. పాలు పితికే ధ్వనులు వినబడుతున్నాయి. ఇలా కోలాహలంగా ఉన్న గోకులం మధ్యకు అక్రూరుడు రథాన్ని తోలుకుంటూ వచ్చి అంత దూరాన బలరామకృష్ణులను చూసి పరమానందభరితుడయ్యాడు. అతను చప్పున కృష్ణుణ్ణి సమీపించి తన గోత్రనామాలు చెప్పుకుని కృష్ణుడి పాదాలకు భక్తితో నమస్కారం చేశాడు. కృష్ణుడు అతన్ని లేవనెత్తి కౌగిలించుకుని కుశల ప్రశ్నలు వేసి బలరాముడి వెంట అతన్ని తన ఇంటికి తీసుకుపోయాడు. అక్రూరుడి కోరిక మీద నందగోపుడు మొదలైన గోప పెద్దలందరూ అతని వద్దకు వచ్చారు. వారితో అక్రూరుడు ఇలా అన్నాడు: కంసమహారాజు తన ధనువుకు గొప్పగా ఉత్సవం చెయ్య తలపెట్టాడు. మీరందరూ మీరు మీరు చెల్లించవలసిన కప్పాలు తీసుకువచ్చి చెల్లించండి. విందులకు గాను పాలు, వెన్న, నేతులు, అడవి తేనె మొదలైనవి తీసుకుని రండి. ఈ ఉత్సవానికి తన మేనల్లుళ్ళైన బలరామకృష్ణులు కూడా రావాలని కంసమహారాజు మహావేడుక పడుతున్నాడు. మీరు వెంటనే ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకోండి. నేను ఇప్పుడే వీళ్ళ నిద్రని రథం మీద తీసుకుని బయలుదేరతాను. స్వస్తి.